సాధించుకుంటూ వస్తే ముందు పార్టీని నిలబెట్టుకుంటే నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కొట్టుకుంటారు కదా.
హ్మ్. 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 అవును.
తెలుగుదేశమే గెలుస్తుందా, వైసీపీనే గెలుస్తుందా?
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నప్పుడు మధ్యలో తను జనంలో ఓ ప్రజాప్రతినిధిగా ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఓడిపోయిన వ్యక్తిగా తను చేస్తున్నటువంటి ప్రచారానికి వాల్యూ రావట్లా, జనాలు పట్టించుకోవట్లా.
హ్మ్. హ్మ్.
అదే అసెంబ్లీలో గెలిచి అడుగు పెడితే ఒక టెంపో ఉంటది కదా, ఇంకోటి ప్రజాప్రతినిధిగా ఉంటది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు దాకా మాట్లాడుతుంటే నువ్వే రెండు చోట్ల ఓడిపోయావు అందరూ ఎక్కిరిస్తున్నారు.
హ్మ్. అవును. అవును.
కాబట్టి తన ఆలోచన ఏంటంటే నే ముందు నేను అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి, సింగిల్గా వల్ల కాదు, బీజేపీతో వల్లనవుతుందని నమ్మకం లేదు, ఎందుకంటే వీళ్ళిద్దరి ఫైట్ మధ్యలో నలిగిపోతాడు తను.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఏదో ఒక వైపుకి వెళ్ళిపోతే ఒకటి తెలుగుదేశం వాళ్ళు తన పట్ల సాఫ్ట్ కార్నర్తో ఉంటారు అప్పుడు ఫ్యూచర్లో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది డబ్బులు ఖర్చు వాళ్ళు చూసుకుంటారు మ్యాక్సిమం. ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్లే డబ్బులు చూసుకుంటారు, జనసేన ఎమ్మెల్యే క్యాండిడేట్లకు కూడా.
అవును. అంతే గదా! హ్మ్. హ్మ్. అవును.
అదే సందర్భంలో తన వాళ్ళకి కొంతమందికి ఇచ్చుకుంటాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సుందరపు విజయ్ కుమార్ లాంటి వాళ్ళు, లేకపోతే నానాజీ లాంటి వాళ్ళు, కందుల దుర్గేష్ లాంటి వాళ్ళు, ఇట్లాంటి కొంతమందికి, అందరికీ ఇవ్వలేకపోయినా కొంతమందికి ఇచ్చుకుంటాడు.
హ్మ్. హ్మ్.
కొంతమంది తన వెనకాల రేపు అసెంబ్లీలో అడుగు పెడతారు.
హ్మ్.
అప్పుడు రేపు గెలిచినా ఓడినా తనదంటూ ఒక శాసనసభ పక్షం అసెంబ్లీలో ఉంటుంది.
అవును.
దీన్ని బేస్ చేసుకుని నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఇదిగో వీళ్ళిద్దరి వ్యూహం కంటే నాది వ్యూహం కరెక్ట్ అని చెప్పుకోవాలని అనుకుంటున్నారని నేను అనుకుంటున్నా.
హ్మ్. అంటే నేననుకునేది వ్యూహంలో పార్ట్ వన్ మూడు పార్టీని కలపడం, అలయన్స్ చేయడం. అది సక్సెస్ అయిపోయింది. ఒక వ్యూహం అయిపోయింది. సెకండ్ ఇప్పుడు ఆయన ఓట్లు అడుగుతున్నారు. నేను ఇప్పటి వరకు అడగలేదు. ఫస్ట్ టైమ్ అడుగుతున్నాను దశాబ్దం తర్వాత. ఇది పార్ట్ టూ అంటే ఇదే వ్యూహమా నడుస్తుందా?
అదేం లేదు, అది క్యాజువల్గా ఆయన మాట్లాడేస్తుంటాడు, బోళాగా చాలా మాట్లాడేస్తుంటాడు.
హ్మ్.
ఇది మన గనక అసలు రాష్ట్రంలో కార్యక్రమం అంతా కూడా, అంటే ఈ వ్యవహారం అంతా నేనే నడిపాను ఇట్లాంటివన్నీ కూడా ఆయన ఆయన మాట్లాడేదంతా బోళాగా ఉంటుంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ బోళాగా మాట్లాడేదాన్ని లైట్ తీసుకోవాలి కానీ దాన్ని సీరియస్గా తీసుకోవడానికి అంతే కదా.
అంటే బోలాగా మాట్లాడి నిజాలు చెప్పేస్తున్నారేమో అని. అంతేనా?